చేనేత ఉద్యమ పితామహుడు, రాజ్యసభ మాజీ సభ్యుడు స్వర్గీయ ప్రగడ కోటయ్య నూట తొమ్మిదవ జయంతి వేడుకలు మంగళగిరిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చేనేత రంగానికి, చేనేత కార్మికుల సంక్షేమానికి పాటుపడిన ప్రగడ కోటయ్య సేవలను మననం చేసుకుని ఆయనకు ఘన నివాళులు అర్పించారు. ఈ మేరకు మంగళగిరి వీవర్స్ కాలనీలోని దామర్ల రమాకాంతారావు ప్రగడ కోటయ్య మున్సిపల్ ఉన్నత పాఠశాలలో ప్రగడ కోటయ్య జయంతి వేడుకలను పట్టణ తెలుగునాడు చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త నందం అబద్దయ్య, టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనంజయరావు, పట్టణ టీడీపీ అధ్యక్షుడు దామర్ల రాజు, నాయకులు జంజనం వెంకట సుబ్బారావు, కారంపూడి అంకమరావు, వంగర లక్ష్మయ్య, అలుగురి రాజశేఖర్, జొన్నాదుల నాగమల్లేశ్వరరావు, తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్లు, నందం బాబురావు తదితరులు పాల్గొని ప్రగడ కోటయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన.
ఈ సందర్భంగా నేతలు మీడియాతో మాట్లాడారు.
ప్రగడ కోటయ్య గారు మరి చేనేత చేనేతకి ఎనలేని సేవలు చేయటం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిన ఏకైక వ్యక్తి ప్రగడ కోటయ్య గారు. ప్రగడ కోటయ్య గారు అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా చేనేత సమస్యల మీద ఆయన సుదీర్ఘంగా పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటాల ఫలితంగా ఆనాడు చేనేతలో అనేక రకాల రిజర్వేషన్లు మరి రావటం, ఆనాడు జవహర్లాల్ నెహ్రూ కానివ్వండి, ప్రభుత్వం ఏదైనా కూడా అతను చేనేత పక్షాన్ని ఉంటూ అధికారంలో ఉండా కూడా ఆనాటి ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి, చేనేత సమస్యల మీద నిలదీసినటువంటి ఏకైక నాయకుడు మరి ప్రగడ కోటయ్య గారు. ప్రగడ కోటయ్య గారు మరణించిన తర్వాత ఆ లోటు మనకి స్పష్టంగా కనపడతా ఉంది. మరి రాబోయే రోజుల్లో ఆయన లోటుని తీర్చేదానికి చేనేత వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ప్రగడ కోటయ్య గారి లాగా మరి తయారవ్వాలని, మరి అదేవిధంగా ఈ దేశంలో అనేక మార్పులు వస్తూ ఉన్నాయి. చేనేత వర్గాలు అన్ని రకాలుగా మరి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో వస్తున్నటువంటి మార్పుల్ని అందిపుచ్చుకొని ఆయా రంగాల్లో అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇటు చేనేత రంగాన్ని కాపాడుకుంటూ మరి ప్రగడ కోటయ్య గారి లాంటి మహానుభావుల యొక్క స్ఫూర్తిని మనం అందరం కూడా అందిపుచ్చుకొని మరి ఈ యొక్క ఆ చేనేత రంగాన్ని కూడా కాపాడుకుంటూ అన్ని రంగాల్లో కూడా రాణించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా చేనేత వర్గాలకి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తూ.
ఇవాళ దేశంలో చేనేత పరిశ్రమ ఎంత సంక్షోభంలో ఉందో మీ అందరికీ తెలుసు. ఆనాడు ప్రగడ కోటయ్య గారు మరి స్వతంత్ర సమరయోధులుగా ఆనాడు ఏదైతే చేనేత ప్రజలు ప్రపంచానికి ఈ దేశం నుంచి అందిస్తున్నటువంటి చేనేత చీరలు, బట్టలన్నీ కూడా ఎక్స్పోర్ట్ అయ్యేదానికి అనేక రకాలుగా కృషి చేసినటువంటి నాయకుడు ప్రగడ కోటయ్య గారు. మద్రాసు చేనేత సత్యాగ్రహంలో డెబ్బై ఐదు రోజులు ఆయన చేనేత ప్రజల కోసం ఉద్యమం నడిపినటువంటి మహానుభావుడు. అంతేకాదు, ఏదైతే ఆయన అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా, అధికారంలో ఎమ్మెల్యేగా కొనసాగినా కూడా ఆ చట్టసభల్లో మరి చేనేత ప్రజల కోసం నిర్ద్వంద్వంగా మరి గట్టిగా కృషి చేసినటువంటి, మాట్లాడినటువంటి నాయకుడు ప్రగడ కోటయ్య గారు. అటువంటి నాయకుడు ఇవాళ మనకు లేకపోవటం చాలా దురదృష్టకరం. ఆయన ఆశయాలు ఇవాళ మరి ఇవాళ ఉన్నటువంటి చేనేత రంగం అటువంటి నాయకులు లేకపోవడం కారణంగా ఇంకా నిర్వీర్యం అయిపోతా ఉంది. ఖచ్చితంగా ఆ రోజున మరి ఏదైతే చేనేత కోసం ఆయన ఉద్యమం నడిపాడో, ఒక ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారిని ఆయన చీరాల తీసుకొచ్చి స్పిన్నింగ్ మిల్లు ఓపెనింగ్కి ఆయన స్వయంగా ప్రధానమంత్రిని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయించారంటే మరి ప్రగడ కోటయ్య గారి దీక్ష, దక్షత, చేనేత ప్రజల పట్టు ఏంటనేది ఆ రోజు మరి ప్రగడ కోటయ్య గారిని మనం పరిగణలో తీసుకుంటే తెలుస్తూ ఉంటది. ఖచ్చితంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా చేనేత ప్రజలు నాయకత్వ పటిమ పెంచుకోవాలి, చేనేత ఉద్ధరణ కోసం అందరూ కూడా ముందుకు రావాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పిలిపిస్తా ఉన్నారు. అందుకే ఒక నాయకత్వాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలంటే ప్రగడ కోటయ్య గారు లాంటి నాయకుల్ని మరి అనుసరించాల్సిన అవసరం ఉంది. అవి ఏదైతే మన మీద ఆధారపడి వృత్తుల మీద జీవనం కొనసాగిస్తున్నారో వాళ్ళకి అండగా ఉండాలంటే నాయకత్వం పటిమ పెంచుకోవాలి. దాన్ని అందుకనే ఇవాళ ప్రగడ కోటయ్య గారు ఏదైతే చేశారో ఆ స్ఫూర్తిగా మనం ఆయన తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రగడ కోటయ్య గారికి మరి పట్టణ తెలుగునాడు చేనేత కార్మిక సంఘం ఘనంగా నివాళులర్పిస్తూ ప్రజలందరికీ కూడా కోటయ్య గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
స్వాతంత్ర సంగ్రామంలో కూడా చేనేతల పాత్ర ఎంతో ఉంది. మరి ఆనాడు మహాత్మా గాంధీ గారి పిలుపు మేరకు క్విట్ ఇండియా ఉద్యమంలో కానివ్వండి, ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం ఉద్యమంలో కానివ్వండి, విదేశీ వస్త్ర బహిష్కరణలో కానివ్వండి, మరి ఆనాడు చేనేతలు మరి అనేక ఉద్యమాల్లో చేనేతల పాత్ర ఎంతో కీలకంగా ఉందని కూడా ఈ సందర్భం ఒకసారి గుర్తు చేసుకుంటా ఉన్నాం. మరి అంతేకాకుండా స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి వ్యవసాయ రంగం తర్వాత చేనేత రంగం అతిపెద్ద పరిశ్రమ. మరి ఈ రంగాన్ని అభివృద్ధి చేయాలని మరి ఏదైతే అప్పుడు ఉన్నటువంటి మిల్లు వస్త్రాల ద్వారా చేనేత రంగం కుదేలవుతుందని చెప్పని, చేనేతల జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పని చెప్పని మరి పెద్దలు ప్రగడ కోటయ్య గారు అనేక అంశాలను ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లి చేనేతల అభ్యున్నతి కోసం పోరాడినటువంటి పెద్దలు ప్రగడ కోటయ్య గారు. మరి వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈరోజు వీవర్స్ కాలనీ హై స్కూల్లో జరుపుకోవడం, చేనేతల కుల బాంధవుల ఆధ్వర్యంలో జరుపుకోవడం నిజంగా సంతోషకరం. మరి వారు వారు లాంటి వ్యక్తి లేకపోవడం చేనేత కుల బాంధవులకు కూడా తీరని లోటు. మరి వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క చేనేతలు కూడా ముందుండి నడిపించాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, మరి రాష్ట్ర IT విద్యాశాఖ మాచులు, మరి ఆనాడు ప్రభుత్వం లేక రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం లేకపోయినప్పుడు కూడా మరి మంగళగిరి చేనేత కేంద్రంగా ఉండి మరి చేనేతలందరూ కూడా మరి చేనేత పరిశ్రమ వదిలి వివిధ రంగాల్లోకి వెళ్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో చేనేతల పని అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి ఒక అత్యాధునికమైనటువంటి ఒక వేవర్శాలను ఏర్పాటు చేసి మరి చేనేతల వృత్తి నైపుణ్యాన్ని పెంచుతూ మరి అలాగే మార్కెట్ అవకాశాలు కూడా కల్పిస్తూ మరి చేనేతల కోసం మరి అహర్నిశలు ఆలోచన చేసేటువంటి మా అందరి ప్రీతమ నాయకులు నారా లోకేష్ గారికి కూడా ఈ సందర్భంగా కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా IT విద్యాశాఖ మాత్యులు గౌరవ నారా లోకేష్ బాబు గారు చేనేత పరిశ్రమని ఏదైతే ప్రగడ కోటయ్య గారు సూచించినటువంటి మేరకు చేనేత పరిశ్రమను రక్షించాలి, అదేవిధంగా కుటీ కుటీర పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాటికి పరిపూర్ణమైనటువంటి రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు లోకేష్ బాబు గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మరి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండాలనే అభిప్రాయంతో పరిశ్రమలన్నీ కూడా సజావుగా చేనేత వృత్తులు, అదేవిధంగా చేతి వృత్తులు బ్రతకాలి అనే అభిప్రాయంతో మరి మంగళగిరిలో కూడా లోకేష్ బాబు గారి సారథ్యంలో వేవర్శాల ఏర్పాటు అనేది ఒకటి జరిగింది. దాని ద్వారా మరి చేనేత కార్మికులు కానివ్వండి, మాస్టర్స్ కానివ్వండి, తద్వారా మరి పెంపొందించడం కోసం మరి నారా లోకేష్ బాబు గారు అడుగులు వేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి మొత్తంగా ఈరోజు కార్యరూపానికి వెళ్ళినటువంటి పరిస్థితి కూడా రికార్డు పరంగా కనపడతా ఉన్నది. కనుక ఏదైతే ప్రగడ కోటయ్య గారు సూచించినటువంటి చేనేత పరిశ్రమకు కానివ్వండి, చేతి వృత్తుల వారికి కానివ్వండి కూడా మొత్తంగా యావత్తు పరిశ్రమను బతికించే దానికోసం అడుగులైతే పూర్తిగా పూర్తి సహకారంతో జరుగుతున్నాయని చెప్పండి.